Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు వ్యతిరేకంగా హైకోర్టు సంచలన తీర్పు, హైకోర్టు తీర్పు యొక్క వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, 15 ఏళ్ల తర్వాత పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణ సరి అయిందే అంటూ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే మిత్రులారా, ఇది ఎవరైతే పెన్షనర్లు రిటైర్డ్ అయిన సమయంలో వారి యొక్క పెన్షన్ని 40% కమ్యూటేషన్ చేసుకునే సందర్భంలో ఆ కమ్యూటేషను కంప్లీట్ అయ్యేది గతంలో 15 సంవత్సరాలుగా ఉండేది. అయితే ఆ 15 సంవత్సరాల ఉన్నటువంటి కాలాన్ని ఇటీవల కాలంలో 11 సంవత్సరాల 3 నెలలకి పరిమితం చేస్తూ స్టే ఇవ్వడం జరిగింది. దానిపైన ఇప్పుడు మళ్ళా పూర్తి యొక్క వాదనలు విన్న తర్వాత హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు యొక్క వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, కమ్యూటేషన్ పింఛన్ విధానం గురించి ఉద్యోగులకు తెలుసు అంటూ హైకోర్టు వ్యాఖ్యలు చేయడం జరిగింది. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు కమ్యూటేషన్ పెన్షన్ విధానం కింద ఏక మొత్తంలో ముందస్తుగా తీసుకున్న సొమ్మును రాష్ట్ర ప్రభుత్వము 15 ఏళ్ల పాటు రికవరీ చేయడాన్ని హైకోర్టు సమర్థించింది. వేతన కమిషన్ సిఫారసు మేరకు సొమ్ము రికవరీ కాలాన్ని 15 ఏళ్లుగా నిర్ణయించారని పేర్కొంది. పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణకు 15 ఏళ్ల వ్యవధిని కేంద్రం అనుసరిస్తుందని గుర్తు చేసింది. కమ్యూటెడ్ పెన్షన్ రూపంలో ఏకమొత్తంలో తీసుకున్న సొమ్ముకు అసలుతో పాటు వడ్డీని 11 సంవత్సరాల 3 నెలల పాటు ప్రభుత్వం రికవర్ చేస్తే సరిపోతుందన్న పిటిషనర్ల వాదనను తోసిపుచ్చింది. 15 ఏళ్ల అనంతరం పూర్తి పెన్షన్ పునరుద్ధరణకు వీలు కల్పిస్తున్న ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన 18ని సవాల్ చేస్తూ వేసిన పిటిషన్లను కొట్టివేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఇటీవల తీర్పు ఇచ్చింది. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు తమకు వచ్చే పెన్షన్ సొమ్ములో కమ్యూటేషన్ పెన్షన్ కింద ఏకమొత్తంగా ముందస్తుగా తీసుకున్న మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం 15 ఏళ్ల పాటు రికవరీ చేశాకే పూర్తిస్థాయి పెన్షన్ పునరుద్ధరణకు వీలు కల్పిస్తున్న ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన 18ని సవాల్ చేస్తూ పలువురు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించారు. ఏకమొత్తంలో ముందస్తుగా తీసుకున్న సొమ్మును 11 ఏళ్ల 3 నెలల పాటు రికవర్ చేస్తే సరిపోతుందన్న పిటిషన్లో పేర్కొన్నారు. 15 ఏళ్ల పాటు రికవరీ చేశాకే పూర్తిస్థాయి పెన్షన్ను పునరుద్ధరించడాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం తరపున అడిషనల్ అడ్వకేట్ జనరల్ సాంబశివ ప్రతాప్ వాదనలు వినిపిస్తూ పెన్షన్ సంక్షేమ పథకంలో భాగమని, దీర్ఘకాలంలో ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భద్రత కల్పించేందుకు ఉద్దేశించిందన్నారు. ఉద్యోగులు ఎలాంటి సొమ్మును చెల్లించరని, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే పెన్షన్ సొమ్మును చెల్లిస్తుందన్నారు. పదవీ విరమణ చేసే సమయంలో ఉద్యోగులే స్వచ్ఛందంగా కమ్యూటేషన్ పెన్షన్ విధానాన్ని ఎంచుకుంటున్నారని తెలిపారు. దీనిలోని నిబంధనలు వారికి ముందే తెలుసునని చెప్పారు. కమ్యూటేషన్ పెన్షన్ విధానంలో ఉద్యోగులు ప్రయోజనాలు పొందుతున్నారని వివరించారు. కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధానాన్నే రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తుందని తెలిపారు. ఈ వాదనలతో ఏకీభవించిన ధర్మాసనం కమ్యూటేషన్ పెన్షన్ కింద ఏకమొత్తంలో ముందస్తుగా తీసుకుంటున్న సొమ్ముకు ఉద్యోగులు ఆదాయ పన్ను చెల్లింపు నుంచి మినహాయింపు, ఇతర ప్రయోజనాలు పొందుతున్నారని గుర్తు చేసింది. పూర్తి పెన్షన్ను 18 ఏళ్ల తర్వాత పునరుద్ధరిస్తారని తెలుసుకున్నాకే ఉద్యోగులు కమ్యూటేషన్ పెన్షన్ విధానాన్ని ఎంచుకుంటున్నారని స్పష్టం చేసింది. ఒకవైపు కమ్యూటేషన్ పెన్షన్ విధానంలో ప్రయోజనాలు పొందుతూ మరోవైపు రూల్ 18ని సవాల్ చేయడం సరికాదని పేర్కొంటూ పిటిషన్ను కొట్టివేసింది. అంటే మిత్రులారా, గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ కమ్యూటేషన్ అనేది తీసుకునేది ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తీసుకునే సమయంలో దాని యొక్క నిబంధనలు 15 సంవత్సరాల తర్వాత పూర్తి పెన్షన్ వస్తుందనేది వాళ్ళు ఒప్పుకున్నాకే ఈ కమ్యూటేషన్ చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ నిబంధన 18 సవాల్ చేస్తూ వారు కోర్టును ఆశ్రయించడం మంచిది కాదని చెప్పి ఈ కోర్టు ఏం చేసిందంటే పెన్షనర్లు వేసినటువంటి ఈ పిటిషన్ కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఇక పెన్షనర్లు అందరికీ కూడా కమ్యూటేషన్ రికవరీ అనేది 15 ఏళ్ళు పూర్తిగా రికవరీ చేయడం జరుగుతుంది. 15 ఏళ్ళ తర్వాత మాత్రమే ఆ యొక్క కమ్యూటేషన్ రికవరీ అనేది నిలుపుదల చేయడం జరుగుతుంది. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.